హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా 50 ఏళ్ళు దాటిన వీరందరికీ కూడా మరో గుడ్ న్యూస్ అంటూ ఇప్పుడే మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం, గుడ్ న్యూస్ ఏంటి అనేది. అయితే వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకు పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాలు వెళ్ళిపోదాము. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇక టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు జయహో బీసీ బహిరంగ సభలో సంచలన హామీలను ఇచ్చారు. బీసీ కులాలకు చెందిన వాళ్లకు 50 ఏళ్ల నుంచే పెన్షన్ ఇస్తామని, అంతేకాకుండా పెన్షన్ 3,000 రూపాయల నుంచి 4,000 రూపాయలకు పెంచుతామన్నారు. ఇక టీడీపీ జనసేన ప్రభుత్వంలో బీసీలకు 5 ఏళ్లలో 1.50 లక్షల కోట్ల మేర కేటాయింపులు ఇస్తామని హామీలు ఇచ్చారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేయాలంటే ఇద్దరు పిల్లలే ఉండాలన్న నిబంధనను రద్దు చేస్తామని, బీసీల కోసం ప్రత్యేక రక్షణ చట్టం తీసుకొస్తామన్నారు. ఇకపోతే పీజీ విద్యార్థులకు ఫీజు రీయింబర్స్మెంట్ పునరుద్ధరిస్తామని తెలిపారు. బీసీల కోసం 10 లక్షలతో చంద్రన్న బీమా తీసుకొస్తామని అన్నారు. పెళ్లి కానుక తిరిగి ప్రవేశపెడతామని, ప్రతి ఏడాది కుల ధృవీకరణ తీసుకునే వ్యవస్థను కూడా రద్దు చేస్తామన్నారు. ఇక స్థానిక సంస్థల్లో 34% బీసీ రిజర్వేషన్స్ పునరుద్ధరణ చేస్తామని హామీ ఇచ్చారు చంద్రబాబు నాయుడు. చట్టసభల్లో బీసీలకు 33% రిజర్వేషన్స్ కోసం తీర్మానం చేస్తామని, అన్ని సంస్థలు నామినేటెడ్ పదవుల్లో 34% రిజర్వేషన్స్ అమలు చేస్తామని అన్నారు. ఇక జనాభా ప్రాతిపదికన కార్పొరేషన్ల ఏర్పాటు ఉంటుందని, జనాభా దామాషా ప్రకారం నిధుల కేటాయింపు ఉంటుంది. అలాగే బీసీల స్వయం ఉపాధికి 10,000 కోట్లు, 5,000 కోట్లతో ఆదరణ పరికరాలు ఇస్తామని తెలిపారు. ఇకపోతే బీసీ గురుకులాలను జాయింట్ కాలేజీలుగా అప్గ్రేడ్ చేస్తామని, షరతులు లేకుండా విదేశీ విద్యను అందించేలా చూస్తామని అన్నారు. పీజీ విద్యార్థుల ఫీజు రీయింబర్స్మెంట్ను పునరుద్ధరణ చేస్తామని హామీ ఇచ్చారు. చూశారు కంటే మొత్తం మీదుగా బీసీలను ఉద్దేశించి టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు కీలక హామీలు అయితే ఇచ్చారు. మొత్తం మీదుగా బీసీ బహిరంగ సభలో సంచలన హామీలు కూడా కురిపించారు. మొత్తం మీదుగా అయితే ఏదైతే బీసీ కులాలకు చెందిన వాళ్లకు 50 ఏళ్ల నుంచే పెన్షన్ ఇస్తామని, అంతేకాకుండా పెన్షన్ 3,000 రూపాయల నుంచి 4,000కు పెంచుతామని హామీ ఇచ్చారు. చూశారు కండి, ఈ అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. దీనికి సంబంధించి మరి మీరేమంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్.